హలో ఫ్రెండ్స్, గాయత్రి క్రియేషన్కు స్వాగతం. గాయత్రి క్రియేషన్లో ఈరోజు మనం భారత చరిత్ర 16వ భాగం గురించి తెలుసుకుందాం. ఈ భాగంలో అక్బర్ చనిపోయిన తర్వాత జహంగీర్, షాజహాన్ వాళ్ళ పాలన గురించి తెలుసుకుందాం. అక్బర్ చనిపోయిన ఒక వారం అవతల సలీం ఆగ్రాలో నూరుద్దీన్ మహమ్మద్ జహంగీర్ పాదుషా ఘాజీ అనే పేరుతో పట్టం కట్టుకున్నాడు. అన్ని రకాల ప్రజల ఆదరణకి పాత్రుడయ్యే ఉద్దేశంతో అతను అనేక చర్యలు అమలు చేశాడు. గద్దె ఎక్కే నాటికి జహంగీర్ వయసు 36 సంవత్సరాలు. చక్రవర్తి పదవికి అతనికి ఎంతో కాలంగా ఉండినటువంటి కోరిక. అతని పెద్ద కొడుకు సుక్రీం అతని మీద ఎదురు తిరిగాడు. సుక్రీం అంటే అక్బరుకు మేనమామ అయిన మానసింగుడికి ఇంకా అనేక మందికి చాలా ముద్దు. అక్బర్ ఇంకా చనిపోకముందే సుక్రంకు అతని తండ్రికి చెడింది. తండ్రి రాజ్యానికి వచ్చిన 5 నెలలకు ఖుర్రం ఆగ్రా నుంచి పంజాబ్కు పారిపోయి అక్కడ పితూరి లేవదీశాడు. జహంగీర్ ఆలస్యం చేయకుండా పెద్ద సేన వెంట పెట్టుకుని తన కొడుకుపై దండెత్తి వెళ్ళాడు. ఉభయ పక్షాలకు జరిగిన యుద్ధంలో ఖుస్రం చిత్తుగా ఓడిపోయాడు. అతను ఖైదు శిక్ష పొందాడు. అతని అనుచరులు చిత్రహింసలకు గురయ్యారు. ఖుస్రం 1622 వరకు జైల్లో యాతన అనుభవించి చనిపోయాడు. 1611 మే నెలలో జహంగీర్ నూర్జహాన్ను పెళ్లి చేసుకున్నాడు. ఆమె అసలు పేరు మెహరునిసా. ఆమె తన 17వ ఏట ఆలీక్లా బేగం ఇస్తాఫ్ అనే పర్షియన్ను పెళ్లాడింది. ఈయన బెంగాల్లోని బజ్వాత్ జాగీరు పొంది షేర్ ఆఫ్ఘనిస్తాన్ అనే బిరుదు కూడా సంపాదించుకున్నాడు. అయితే ఈ షేర్ ఆఫ్ఘనూర్ తిరుగుబాటు వైఖరి అవలంబించసాగాడు. అతన్ని శిక్షించమని జహంగీర్ కుతుబుద్దీన్ అనే వాణ్ణి సేనతో పంపాడు. యుద్ధంలో కుతుబుద్దీన్ చనిపోయినప్పటికీ అతని అనుచరులు మెహరునిసా భర్తను ముక్కలు ముక్కలుగా నరికేశారు. మెహరునిసా తన పసి కూతురుతో సహా జహంగీర్ రాజ భవనానికి చేరి 4 ఏళ్ల అనంతరం చక్రవర్తిని పెళ్లాడటమే కాక అతని పట్టపురాణి కూడా అయింది. ఆమెకు భర్త నూర్జహాన్ అంటే ప్రపంచ వెలుగు అని పేరు పెట్టుకున్నాడు. నూర్జహాన్ అద్వితీయమైన సౌందర్యవతి, కళాప్రియురాలు, తెలివిగలది. అయితే ఆమెకు అన్నింటికన్నా ఇష్టమైనది అధికారం. ఆమె తన భర్తను పూర్తిగా వశపరుచుకుని తన తండ్రికి, అన్నలకు కొలువులో ఉన్నత పదవులు ఇప్పించింది. తన మొదటి సంబంధం కుమార్తెను జహంగీర్ కడగొట్టు కొడుకైన షర్వాన్ ఖాన్కిచ్చి పెళ్లి చేసి తన ప్రతిభ మరింత పెంచుకుంది. జహంగీర్ కాలంలో కొన్ని ప్రముఖ విజయాలు మొఘలులకు లభించాయి. బెంగాల్లో మొఘళ్లకు ఆఫ్ఘన్లకు 1612 దాకా పక్కలో బల్యంగా ఉంటూనే వచ్చారు. ఉస్మాన్ ఖాన్ అనే వాడి నాయకత్వం కింద జరిగిన ఆఫ్ఘనూర్ తిరుగుబాటు 1612 మార్చి 12న అంతమైంది. తలపై దెబ్బ తగిలి ఉస్మాన్ ఖాన్ చనిపోయాడు. అటు తరువాత బెంగాల్లో ఆఫ్ఘన్లు తల ఎత్తలేదు. అదేవిధంగా మేవార్ కూడా జహంగీర్ కాలంలోనే మొదటిసారిగా మొఘళ్ళ ఆధిపత్యం ఆమోదించింది.
దక్కన్లో అహ్మద్ నగర్ ఒకటి మొఘళ్లకు లొంగనే లేదు. మొఘల్ సేనలు అహ్మద్ నగర్లో సుదీర్ఘమైన యుద్ధం చేశాయి. ఈ యుద్ధం నడిపిన వారిలో యువరాజు ఖుర్రం కూడా ఉన్నాడు. ఇతను 1616లో తాత్కాలికంగా అహ్మద్ నగర్ కోటను పట్టుకున్నందుకు తండ్రి ఎంతో పొంగిపోయి అతనికి షాజహాన్ అంటే ప్రపంచానికి రాజు అన్న బిరుదు, ఇతర కానుకలు ఇచ్చాడు. కోట్ల కొద్ది రూపాయలు, వేల కొద్ది ప్రాణాలు బలైనాయి. కానీ దక్కన్లో మొఘల్ సామ్రాజ్యపు సరిహద్దు 1605న ఉండిన చోట ఉన్న ఒక్క అంగుళం కూడా ముందుకు జరగలేదు. నూర్జహాన్ తనకు కావలసిన సింహాసనాన్ని ఆమె అల్లుడైన షరియాన్కు కట్టబెడుతుందని షాజహాన్ తండ్రిపై తిరుగుబాటు చేశాడు. అయితే అతను 1623లో ఓడిపోయి 1625లో తండ్రితో రాజీపడి తన కొడుకులను దారా షుకో, ఔరంగజేబ్ను రాజధానికి పంపించి తాను తన భార్య అయిన ముంతాజ్ మహల్తోనూ తన ఆఖరి కొడుకైన మురాద్తోనూ నాసిక్లో ఉండిపోయాడు. షాజహాన్ ఓటమికి కారకుడు మహమ్మద్ ఖాన్ అనేవాడు. అతను సైనికాధికారిగా ప్రజ్ఞ చూసి పైకి వచ్చాడు. అతని ఉన్నతి చూసి ఓర్వలేక నూర్జహాన్ అతని పైకి కత్తి కట్టింది. మహాబత్ ఖాన్ ఎదురు తిరిగి జహంగీర్ కాబూలు వెళ్ళేటప్పుడు ఆయనను పట్టుకొని జీలం నది ఒడ్డున ఖైదీ చేశాడు. నూర్జహాన్ తప్పించుకొని పారిపోయి తన భర్తను విముక్తి చేయటానికి వ్యర్థ ప్రయత్నాలు చేసి చివరకు తిరిగి వచ్చి ఖైదీలో తన భర్తను చేరుకుంది. చివరకు మహాబత్ ఖాన్ కంటిలో దుమ్ము చల్లి జహంగీర్ నూర్జహాన్లు బయటపడ్డారు. మహబత్ ఖాన్ పారిపోయి షాజహాన్ శరణుజొచ్చాడు. అయితే మరికొద్ది రోజులకే 1627 జహంగీర్ చక్రవర్తి చనిపోయాడు. అతని శవానికి రావి నది తీరాన పాష్దరా వద్ద అందమైన సమాధి నిర్మించారు. 1627 అక్టోబర్లో తన తండ్రి చనిపోయే నాటికి షాజహాన్ దక్కన్లో ఉన్నాడు. అతని అన్నలైన సుక్రం, పర్వేద్ అనే వాళ్ళిద్దరూ అప్పటికే చనిపోయారు. అతని తమ్ముడైన షారియాన్ తన అత్తగారైన నూర్జహాన్ ప్రోత్సాహంతో తాను చక్రవర్తినని లాహోర్ నుంచి ప్రకటన చేశాడు. ఆ తరుణంలో ముంతాజ్ మహల్ తండ్రి అయిన అసఫ్ ఖాన్ షాజహాన్ బాసటగా నిలబడి ఉత్తర దేశానికి వచ్చేయమని షాజహాన్కు కబురు పంపి అతను వచ్చేదాకా సింహాసనం మీద ఖుస్రవ్ కొడుకైన దాఫర్ ఫర్షున్ కూర్చోబెట్టాడు. తర్వాత లాహోర్లో ఉన్న షారియార్ పైకి దాడి వెళ్లి యుద్ధంలో అతన్ని ఓడించి అతని కళ్ళు తీయించేశాడు. షాజహాన్ త్వరగా ఢిల్లీ చేరుకొని 1628 ఫిబ్రవరిలో చక్రవర్తిగా అభిషిక్తుడైనాడు. అటుపైన అతను తన పదవికి అడ్డంగా ఉన్న వారందరినీ లోకాంతరాలకు పంపేశాడు. పరిస్థితులు అతనికి బాగా అనుకూలించాయి. అతనికి సహాయపడిన అసఫ్ ఖాన్ ప్రధానమంత్రి అయినాడు. అదేవిధంగా మహబత్ ఖాన్ అనేవాడు అజ్మీర్కు గవర్నర్గా నియమించబడ్డాడు. చక్రవర్తిపై ఇద్దరు వ్యక్తులు తిరుగుబాటు చేశారు. ఒకడు బుందేల్ రాజైన గజార్ సింగ్, రెండవ వాడు కాజిహాన్ లోడి అనే ఆఫ్ఘన్ ప్రముఖుడు. మాజీ దక్కన్ వైస్రాయి షాజహాన్ గద్దె ఎక్కిన రెండేళ్లలోనూ ఈ రెండు తిరుగుబాట్లు జరిగి అణచివేయబడ్డాయి. ఇందులో రెండో తిరుగుబాటు బలీయమైనది. దానికి నిజాముల్ ముల్క్ అనే అహ్మద్ నగర్ నవాబు, మహారాష్ట్రులు, రాజపుత్రులు సహాయపడ్డారు. అయితే షాజహాన్ ఈ తిరుగుబాటును బలాన్ని గుర్తించి తగిన బలాన్ని ప్రయోగించి తిరుగుబాటుదారులను సమూలంగా నాశనం చేశాడు. బెంగాల్లో సౌత్ గాంగ్ వద్ద స్థిరపడిన పోర్చుగీస్ వారు తమ వ్యాపారం ఏదో తాము చూసుకోక హుగ్లీ వద్ద బలమైన స్థావరం ఏర్పాటు చేసుకుని చక్రవర్తికి విరుద్ధమైన చర్యలకు దిగారు. వారు పొగాకు వర్తకుల వద్ద సుంకాలు వసూలు చేయటమే కాక బానిస వ్యాపారం కూడా సాగించి ముంతాజ్ మహల్ వద్దనే ఉండే ఇద్దరు బానిస యువతులను పట్టుకున్నారు. షాజహాన్ ఉత్తర్వుపై 1632 జూన్ 24న మొఘల్ సైన్యాలు హుగ్లీ ముట్టడించాయి. యుద్ధంలో అనేక మంది పోర్చుగీస్ వారు చచ్చారు. చాలా మంది ఖైదీలుగా ఆగ్రాలో యమయాతన అనుభవించారు. తన తండ్రి తాతల్లాగే షాజహాన్ కూడా తన సామ్రాజ్యాన్ని దక్షిణాన విస్తరింపజేయ ప్రయత్నించాడు. నిజాం షాహీల పరిపాలన కింద ఉండిన అహ్మద్ నగర్ మొదలు సరిహద్దుకు సన్నిహితంగా ఉండటం చేత దానికి మొఘళ్ళ దాడి జాస్తిగా ఉండేది. 1626 నాటికి మాలిక్ అంబర్ చనిపోయాడు. అతని కొడుకు ఫతేఖాన్ అప్రయోజకుడు కావటాన అహ్మద్ నగర్ రాజ్యము దుర్బలమై ఉంది. అహ్మద్ నగర్ సుల్తాన్పై ద్రోహం చేసి ఫతే మొఘల్తో చేరి సుల్తాన్ను చంపి 10 ఏళ్ల వయసు గల సుల్తాను కొడుకును పేరుకు గద్దె మీద ఉంచి తానే అధికారం చెలాయించాడు. 1631లో ఆ నీచుడు మొఘల్ వద్ద 10.5 లక్ష రూపాయలు లంచం పుచ్చుకొని దౌలతాబాద్ కోటను వారి వశం చేశాడు. 1633లో అహ్మద్ నగర్ మొఘల్ సామ్రాజ్యంలో చేరిపోయింది. గోల్కొండ, బీజాపూర్ రాజ్యాలు స్వతంత్రంగా ఉండటము, వాటి పాలకులు షియా తెగకు చెందిన వారు కావటము షాజహాన్ సహించలేకపోయాడు. 1629లో గోల్కొండ మీద, 1631లో బీజాపూర్ మీద మొఘల్ సైనిక చర్యలు ప్రారంభమైనాయి. 1635లో ఈ రెండు రాజ్యాల పాలకులు షాజహాన్కి రహస్యంగా సహాయపడ్డారు. ఇది తెలిసి షాజహాన్ ఈ దేశాల వారిని తనకు లోబడి ఉండమని, కప్పం కట్టమని, షాజహాకి సహాయం చేయకూడదని ఆదేశించటమే కాక తానే స్వయంగా సేనలతో బయలుదేరి వచ్చి 1636 ఫిబ్రవరి 21న దౌలతాబాద్ చేరాడు. ఇది చూసి బేజారెత్తి గోల్కొండ సుల్తాను అబ్దుల్లా షా లొంగిపోయి షరతులు ఆమోదించాడు. కానీ బీజాపూర్ సుల్తాను ఆదిల్ షా యుద్ధ సన్నద్ధుడయ్యాడు. బీజాపూర్ను మూడు పక్కల నుంచి మూడు మొఘల్ సేనలు ముట్టడించాయి. బీజాపూర్ సైనికులు తమ రాజధానిని రక్షించుకోగలిగారు. కానీ మిగతా రాజ్యాన్ని మొఘళ్ళు కొల్లగొట్టారు. 1636లో బీజాపూర్ సుల్తాను సంధికి ఒడంబడిక సలిపి వచ్చింది. అతను ఢిల్లీ చక్రవర్తికి లోబడి ఉండటానికి సమ్మతించాడు. ఈ విధంగా దక్కన్ రాజ్యాలు కూడా మొఘల్ సామ్రాజ్యంలో అంతర్భాగం అయిపోయినాయి. షాజహాన్ 1636 జూలై 11న దక్కన్ నుంచి తిరిగి వెళ్లిపోయి దక్కన్లో వైస్రాయిగా పనిచేయటానికి తన మూడవ కొడుకైన ఔరంగజేబును పంపాడు. మొఘల్ సామ్రాజ్యం యొక్క దక్కన్ భాగంలో ఆనాడు ఖాందేష్, బీరార్, తెలంగాణ, దౌలతాబాద్ రాష్ట్రాలు ఉండేవి. వాటిపై రాబడి సాలుకు 5 కోట్ల రూపాయలుండేది. అందులో 64 కొండదుర్గాలుండేవి. వాటిలో కొన్ని ఇంకా షాజాజీ లాంటి శత్రునాయకుల అధికారంలో ఉండేది. దక్కన్లో వైస్రాయిగా వచ్చే నాటికి ఔరంగజేబుకు 13 ఏళ్ల యువకుడు. అతను సామ్రాజ్య శత్రువులను అణచడానికి దీక్షగా కృషి చేశాడు. సూరత్ సముద్ర తీరానికి కాందేష్కు మధ్యగా ఉన్న చాగ్లను పట్టుకుని కొన్ని దుర్గాలను షాహాజీ నుంచి లాగేసుకున్నాడు. దక్కన్ వైస్రాయ్ పదవి నిర్వహించటంలో ఔరంగజేబు అనేక ప్రతిబంధకాలు ఏర్పడ్డాయి. డబ్బు లేకపోవడం ఒకటి. అంతకన్నా ముఖ్యమైనది ఏమిటంటే అతని అన్నైన దారాహుకి నాయకత్వాన ఔరంగజేబుకు విరుద్ధంగా ఒక కూటమి ఏర్పడింది. షాజాకు దారాహుకి అంటే చాలా ఇష్టం. ఈ పరిస్థితిలో ఔరంగజేబు 1644లో తన వైస్రాయ్ పదవికి రాజీనామా ఇచ్చి 1645 ఫిబ్రవరిలో గుజరాత్ గవర్నర్గా నియమించబడ్డాడు. ఔరంగజేబ్ తన పెద్ద అన్న శత్రుత్వం మూలాన ఢిల్లీలో ఉండలేకపోయాడు. 1653 ప్రారంభంలో అతను రెండవసారి దక్కన్ వైస్రాయిగా వచ్చాడు. ఆ సమయంలో అక్కడ పరిపాలన అయోమయ స్థితిలో ఉంది. ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉంది. తన వెంట దివాన్గా వచ్చిన ముర్షిద్దాన్ కులీ ఖాన్ సహాయంతో ఔరంగజేబు శిస్తు విధానాలను ఏర్పాటు చేసి రైతులకు, ప్రభుత్వానికి కూడా లాభదాయకంగా ఉండే చారిత్రాత్మకమైన ఏర్పాట్లు కొనసాగించాడు. వాటితో దక్కన్ సౌభాగ్యం పెంపొందింది. 1658 నాటికి ఔరంగాబాద్ ప్రాంతంలో ఒక్క సెంటు బంజరు భూమి కూడా లేదట. 1636 నుంచి గోల్కొండ ఢిల్లీకి లోబడి ఉండి కూడా కప్పం సరిగా చెల్లించలేదు. గోల్కొండ సుల్తాను కింద మంత్రిగా ఉన్న మీర్జాఫుల్ సుల్తాన్ సరిగా చూడలేకపోయేసరికి అతను మొఘలును శరణుజొచ్చాడు. గోల్కొండపై ఔరంగజేబు దెబ్బ తీయటానికి ఈ రెండు సాకులు దొరికినాయి. మీర్జుల్లా అసలు పేరు మహమ్మద్ సయ్యద్. అతను పర్షియా దేశపు వర్తకుడు. అతను వజ్రాలు, ఇతర రత్నాలు విక్రయించి అంతులేని ధనం సంపాదించి గోల్కొండ సుల్తాన్ అయిన అబ్దుల్లా కుదుర్ షా వద్ద కొలువు తీరాడు. అతను అసాధారణమైన తెలివితేటలు, యుద్ధతంత్ర తెలివితేటలు, పరిపాలనా సామర్థ్యం ప్రదర్శించి ప్రధానమంత్రి అయ్యాడు. ఈ పదవిలో అతను ఉంటూ అతను నిరంకుశంగా ప్రవర్తించసాగాడు. అంతేకాక సొంతాన అతను కొన్ని యుద్ధాలు కూడా చేసి కర్ణాటక ప్రాంతాల్లో విస్తృత ప్రాంతాలు స్వాధీనపరుచుకున్నాడు. 300 మైళ్ళ నిడివి, 50 మైళ్ళ వెడల్పు గల ఈ ప్రాంతం నుంచి అతనికి ఏటా 40 లక్షల రాబడి ఉండేది. దాంతో అతను సొంతంగా ఒక సేనను ఫిరంగులతో సహా ఏర్పాటు చేసుకున్నాడు. అతనికి రాజనే పేరు లేకపోయినా రాజుకుండే హంగులన్నీ ఉండేవి. నానాటికి పెరిగిపోతున్న మీర్జుల్లా బలాన్ని చూసి భయపడి సుల్తాను అతని కొడుకు మహమ్మద్ అమీర్ ఖాన్ అతని కుటుంబాన్ని అరెస్టు చేసి మీర్ జాఫ్లాను లొంగదీసుకోవాలని చూశాడు. మీర్జుల్లా ఢిల్లీ చక్రవర్తితోనూ ఔరంగజేబుతోనూ కుట్ర చేశాడు. ఔరంగజేబు కుమారుడైన మహమ్మద్ సుల్తాన్ తండ్రి ఆజ్ఞపై 1656 జనవరిలో హైదరాబాద్పై దాడి చేశాడు. ఫిబ్రవరి 7న ఔరంగజేబు స్వయంగా గోల్కొండపై దాడి చేశాడు. మొఘల్ సైనికులు దేశాన్ని కొల్లగొట్టారు. ఔరంగజేబు ఉద్దేశం గోల్కొండ రాజ్యాన్ని కబళించాలనే. అయితే ఇది కొనసాగకుండా దారాకుష్, జహోరాలు అడ్డుపడి తమ తండ్రి అయిన షాజహాన్ చేత ఔరంగజేబుకు ఉత్తర్వులు పంపి గోల్కొండ ముట్టడి ఎత్తింపచేశారు. 1656 మార్చి 30న ముట్టడి అంతమైంది. గోల్కొండ సుల్తాన్ చక్రవర్తికి పరిహార కానుకంగా 10 లక్షల నగదు, రంగీన్ జిల్లా అర్పించుకున్నారు. సుల్తాన్ కుమార్తెను ఔరంగజేబు కొడుకు మహమ్మద్ సుల్తాన్కిచ్చి పరోక్షంగా వివాహం జరిపించారు. సుల్తాన్ అనంతరము ఆయన అల్లుడు సుల్తాన్ అయ్యేటట్టు లోపోకారి ఒప్పందం కూడా జరిగింది. మీర్ జాఫరుల్లా గోల్కొండ రాజ్యానికి ప్రధానమంత్రిగా త్వరలోనే నియమించబడ్డాడు. పోతే బీజాపూర్ అంతు తేల్చవలసి ఉన్నది. 1656 నవంబర్ 4న ఆదిల్ షా చనిపోయాడు. 18 ఏళ్ల వయసు గల ఆయన కొడుకు రాజ్యానికి వచ్చాడు. ఈ కుర్రవాడు చనిపోయిన సుల్తాన్ కొడుకు కాదని, ఎవరి కొడుకో తెలియదని, అందుచేత బీజాపూర్పై దండెత్తి వెళ్ళటానికి అనుమతించవలసిందని ఔరంగజేబ్ తండ్రికి రాసి అనుమతి పొందాడు. బీజాపూర్ పాలకుల వారసత్వ సమస్యలతో ఢిల్లీకి ఎలాంటి సంబంధం లేదు. ఇది పూర్తిగా అధర్మ యుద్ధం. ఇందులో ఔరంగజేబ్కు మీర్జుల్లా సహాయపడ్డాడు. 1657 జనవరిలో దాడి ప్రారంభమైంది. మార్చి ఆఖరులో బీదరు దుర్గము, ఆగస్టు 1న కళ్యాణ దుర్గము లొంగిపోయాయి. 1657 సెప్టెంబర్లో షాజహాన్ మంచాన పడ్డాడు. వెంటనే అతని కొడుకుల మధ్య పదవి కోసం భయంకరమైన పోరాటం ప్రారంభమైంది. షాజహాన్ వ్యాధితోనే గాక అవమానంతోనూ, కొడుకుల తగుల వల్ల కలిగిన మానసిక పీడతోనూ అతను కూడా చనిపోయాడు. ఇంతటితో జహంగీర్ షాజహాన్ల పరిపాలన అంతమైంది. ధన్యవాదాలు. మిగిలిన కథను వచ్చే ఎపిసోడ్లో చెప్పుకుందాం.